సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
బంగాళాఖాతంలో అల్పపీడనం 24 గంటల్లో ఇది తీవ్రంగా మారే అవకాశం కూడా ఉంది. తెలుగు రాష్ట్రాలపై భారీ వర్షాల ప్రభావం ఉండబోతుంది. రెండు రాష్ట్రాల్లో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురవబోతున్నాయి. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. సముద్రంలో ఎవరూ కూడా వేటకు వెళ్లొద్దని హెచ్చరిక జారీ చేశారు. తెలుగు రాష్ట్రాలపై వర్షాలు ప్రస్తుతం దడ పుట్టిస్తున్నాయి. గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు తడిసి ముద్దవుతున్నాయి. వాతావరణ కేంద్రం ప్రజలకు మరొక హెచ్చరిక జారీ చేసింది. రాబోయే 3 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఈ వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ అల్పపీడనం రాబోయే 24 గంటల్లో మరింత బలపడబోతోంది. ఒడిషా మీదుగా పశ్చిమ వాయువ్య దిశగా కదిలే అవకాశం ఉంది. ఈ ప్రభావంతోనే తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవబోతున్నాయి. తెలంగాణలో ఈరోజు ఆదిలాబాద్, కొత్తగూడెం, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, ఆసిఫాబాద్, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల ఈ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయని చెప్పింది. రేపు ఆదిలాబాద్, కొత్తగూడెం, హనుమకొండ, హైదరాబాద్, జగిత్యాల, భూపాలపల్లి, జోగులాంబ గద్వాల, కామారెడ్డి, అలాగే కరీంనగర్, ఆసిఫాబాద్, మహబూబ్నగర్, మంచిర్యాల, మెదక్, మల్కాజ్గిరి, ములుగు, నారాయణపేట, నిజామాబాద్, పెద్దపల్లి, సిరిసిల్ల, వనపర్తి, వికారాబాద్ జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడినటువంటి వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసిన పరిస్థితి ఉంది. గత 24 గంటల్లో ఆదిలాబాద్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, వరంగల్, నిజామాబాద్ జిల్లాల్లో భారీ వర్షపాతం నమోదైంది. ఆదిలాబాద్ జిల్లాలో అయితే ముఖ్యంగా ఇంద్రవెల్లిలో ఏకంగా 11 సెంటీమీటర్ల వర్షపాతం రికార్డైంది. ఈ వర్షాల వల్ల విద్యుత్ సరఫరాకు అంతరాయం కూడా కలిగింది. పలు చోట్ల రోడ్ల మీద నీరు నిలిచిపోయి ట్రాఫిక్ సమస్యలు ఏర్పడ్డాయి. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే అక్కడ కూడా పరిస్థితి ఆందోళనకరంగానే ఉంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో కుండపోత వర్షాలు పడుతున్నాయి. ఒకసారి మీరు స్క్రీన్ మీద చూస్తే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా భారీ వర్షాలు కురవడంతో అక్కడ ఉన్నటువంటి వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. రోడ్ల మీద కూడా భారీగా వర్షపు నీరు వచ్చి చేరడంతో పూర్తిగా రాకపోకలకు ఇబ్బంది ఏర్పడుతోంది. స్కూళ్లకు, కాలేజీలకు వెళ్లే విద్యార్థులు, ఆఫీసులకు వెళ్లే ఉద్యోగులు కూడా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎక్కడికక్కడ వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. కాబట్టి అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు సూచన చేస్తున్న పరిస్థితి ఉంది. అల్పపీడన ప్రభావంతో మరొక 2 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాబట్టి మరింత అప్రమత్తంగా ఉండండి అని చెప్తున్నారు. ఈ జిల్లాల్లో ముఖ్యంగా ఇప్పుడు ఇంతకుముందు నేను శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, గోదావరి జిల్లాలు, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, ఈ కోస్తా ఆంధ్ర ప్రాంతంలో మరొక 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఎల్లో అలర్ట్ జారీ చేశారు. కొన్ని చోట్ల ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసిన పరిస్థితి ఉంది. మరొక 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చాలా స్పష్టంగా వాతావరణ శాఖ తెలియజేస్తుంది. మత్స్యకారులు ఎవరూ కూడా సముద్రంలోకి వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరించారు. ఇప్పటికే వర్షాల కారణంగా నెల్లూరు జిల్లాలో రోడ్లన్నీ కూడా నదులు తలపిస్తున్నాయి. కొన్ని లోతట్టు ప్రాంతాలు పూర్తిగా మునిగిపోయాయి. ఆ కాలనీ వాసులను చాలా మందిని కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ప్రకాశం జిల్లాలో కూడా పలు వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. రైల్వే ట్రాకుల మీద నీరు నిలిచిపోవడంతో రైళ్ల రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లు చేస్తున్నారు. సహాయక బృందాలను సిద్ధంగా ఉంచినటువంటి పరిస్థితి ఉంది. సో అల్పపీడన ప్రభావంతో చాలా ప్రాంతాలు, చాలా జిల్లాల్లో కూడా ఇలాంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ అధికారులు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఉన్నారు, పరిస్థితిని సమీక్షిస్తూ ఉన్నారు. జిల్లా కలెక్టర్లు తమ అధికార బృందాలతో ఎప్పటికప్పుడు లోతట్టు ప్రాంతాలు ఏమున్నాయి, అక్కడ వర్షపాతం ఎంత నమోదయ్యే అవకాశం ఉంది, అక్కడ కాలనీలు జలమయమైతే వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు ఏ విధంగా తరలించాలి, ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాల్లో మత్స్యకారులు వేటకు వెళ్లకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తీర ప్రాంత ప్రజలను ఏ విధంగా అప్రమత్తం చేయాలి, వీటన్నింటి మీద దృష్టి పెడతా ఉన్నారు. వీటన్నింటి మీద సమీక్ష చేస్తూ ఉన్నారు. 2 రోజుల పాటు రాబోయే 48 గంటలు చాలా కీలకమని చెప్తున్నారు. ఎందుకంటే ఈ అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. గాలులు కూడా గంటకు 40 కిలోమీటర్లకు పైగా వీచే అవకాశం ఉంది. కాబట్టి ఎవరూ కూడా భారీగా వర్షాలు నమోదయ్యే సమయంలో బయటకు రావద్దని కూడా చాలా స్పష్టంగా హెచ్చరిక జారీ చేస్తున్న పరిస్థితి. ఇప్పటికే చాలా చోట్ల కూడా నెల్లూరు కావచ్చు, ప్రకాశం కావచ్చు, ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. రోడ్ల మీదకు భారీగా వర్షపు నీరు నిలిచిపోయింది. లోతట్టు ప్రాంతాల వైపు వరద దూసుకొస్తున్నటువంటి నేపథ్యంలో ఇంకొక 2 రోజులు భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి ఇది మరింత ఈ ముప్పు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తా ఉన్నారు.